హాయ్ అండి, welcome to మన తెలుగింటి రుచులు. ఇవాల్టి ఈ వీడియోలో మనం చూడబోయే రెసిపీ స్వీట్. మీకు ఏదైనా స్వీట్ తినాలనిపిస్తే, అలాగే హెల్తీగా తినాలనుకుంటే ఒకసారి ఇలాగా కప్పు పెసరపప్పుతోటి అప్పటికప్పుడు ఒక పది నుంచి పదిహేను నిమిషాల్లో ఈ గుంత పొంగనాల స్వీట్ని అయితే ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటాయండి. పై లేయర్ మంచి క్రిస్పీగా వస్తుంది, లోపల సాఫ్ట్గా తింటుంటే మైల్డ్ స్వీట్ తోటి చాలా బాగుంటాయి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీ స్వీట్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ దీనికోసం అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ గ్లాస్ తోటి ఒక్క గ్లాస్ వరకు అయితే పెసరపప్పు తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులోకి తగినంత వాటర్ వేసేసుకుని శుభ్రంగా రెండు మూడు సార్లు పెసరపప్పుని క్లీన్ చేసుకోండి. మీరు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకోవాలనుకుంటే ఇందులోకి వేడి నీళ్ళు వేసుకోండి. బాగా వేడి వేడి నీళ్ళు వేసుకొని ఒక పావు గంట పాటు నానబెట్టేసుకొని ఇమీడియట్గా మనం ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక రెండు గంటల వరకు అయితే పప్పుల్ని నానబెట్టుకున్నాను. ఇక్కడ మీకు రెండు గంటల తర్వాత చూపిస్తున్నానండి. పప్పు అనేవి మనకి చక్కగా నానిపోయినాయి పెసరపప్పు. ఈ పెసరపప్పు గిన్నెని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని అందులోకి మనం ఏ కప్పుతో తీసుకున్నామో పెసరపప్పు సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు తురిమిన బెల్లం వేసుకోండి. ఇప్పుడు అందులోకి ఒక అరకప్పు వరకు వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసి కంప్లీట్గా మనం బెల్లాన్ని కరిగించుకోవాలి. ఎలాంటి పాకం అవసరం ఉండదండి, జస్ట్ ఆ బెల్లం ఈ విధంగా కరిగితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ బెల్లం వాటర్ని కంప్లీట్గా చల్లార్చుకోండి. బెల్లం వాటర్ మనకి కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇప్పుడు మనకి పెసరపప్పు ఇందులో ఉన్న వాటర్ని కూడా వంపేసేసుకోండి. వంపేసి ఓన్లీ ఆ పెసరపప్పు వరకు ఇలాగ మిక్సీ జార్లో వేసేసుకోండి. ఇలా పప్పు మొత్తాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకోండి. వేసేసుకొని మనము చల్లార్చుకున్న బెల్లం సిరప్ ఉంది కదండి, ఆ బెల్లం సిరప్ని ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకోండి. జనరల్గా మనకి బెల్లంలో కొంచెం ఇసుక లాంటివి వస్తూ ఉంటాయి కదా, సో కంపల్సరీగా అయితే ఇలాగ ఫిల్టర్ చేసేసుకోండి. ఇంక ఇందులో మరి ఇంక ఎలాంటి వాటర్ వేయొద్దండి. అలాగే ఒక్క రెండు మూడు యాలకులు వేసుకోండి, మంచి ఫ్లేవర్ కోసం, స్వీట్ కదా చేస్తుంది. ఒక రెండు మూడు యాలకులు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ బ్యాటర్ని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి గోధుమ పిండి, మనం ఏ కప్పుతో తీసుకున్నామో సేమ్ అదే కప్పుతోటి అరకప్పు వరకు అయితే గోధుమ పిండి వేసుకోండి. మీకు కావాలి అంటే ఈ గోధుమ పిండి ప్లేస్లో మైదా అయినా వేసుకోవచ్చు. అలాగే కొంచెం మనకి క్రిస్పీగా రావడానికి ఇలాగా ఒక్క పావు గ్లాస్ వరకు అయితే ఉప్మా రవ్వ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి జస్ట్ లైట్గా కొంచెం వేసి వేయనట్లుగా లైట్గా కొంచెం సాల్ట్ వేసుకోండి. పించ్ ఆఫ్ సాల్ట్ అంటారు కదా, కొంచెం లైట్గా సాల్ట్ వేసేసుకొని ఒకసారి మొత్తం కూడా అన్నీ కలిసే విధంగా బాగా ఈ విధంగా కలుపుకోండి.
ఇవన్నీ వేసుకున్న తర్వాత మనకి కొంచెం బ్యాటర్ అనేది ఈ విధంగా థిక్గా ఉంటుందండి. మీకు ఏమే మాత్రం కొంచెం లూజ్గా అనిపిస్తే కనుక మరి కొంచెం గోధుమ పిండి లేదంటే రవ్వ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొబ్బరి తురుము వేసుకుంటున్నానండి. ఒక రెండు మూడు టీ స్పూన్స్ వరకు పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, లేదంటే ఎండు కొబ్బరి తురుమైనా రెండు మూడు టీ స్పూన్స్ వరకు వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనకి కన్సిస్టెన్సీ కోసం ఈ విధంగా పాలు వేసుకోండి. కాచిన పాలేనండి ఇవి. కాచి చల్లార్చిన పాలు అయితే ఒక ఫస్ట్ ఒక పావు గ్లాస్ వేసుకున్న తర్వాత మరొక పావు వేసుకుంటున్నాను. ఇలాగ చూసుకుంటూ కొంచెం కొంచెంగా మీరు కలుపుకుంటే అర్థమవుతూ ఉంటుంది. ఇలాగ మనకి కొంచెం మనకి గుంత పొంగనాలకి ఎలా ఉంటుంది కన్సిస్టెన్సీ ఆ విధంగా కలిపేసుకొని ఒక్క పది నిమిషాల పాటు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం బేకింగ్ సోడా ఒక్క పావు టీ స్పూన్ కంటే కూడా కొంచెం తగ్గించి వేసుకోండి. అలాగే మరి కొంచెం మనకి నానిన తర్వాత కొంచెం దగ్గర పడుతుందండి ఈ బ్యాటరు. సో మరి కొంచెం పాలు వేసుకుంటున్నాను. పాలు అనేది కొలత ఏమి ఉండదండి, మీరు చూసుకుని అడ్జస్ట్ చేసుకుని పాలు అనేవి కలుపుకోండి. ఇప్పుడు గుంత పొంగనాలు ప్యాన్ పెట్టుకోండి. వేడైన తర్వాత ఇందులోకి ఇక్కడైతే నేను ఫస్ట్ కొంచెము నెయ్యి వేసుకుంటున్నానండి. మీకు ఇష్టం ఉంటే నెయ్యి అయినా వేసుకోండి, లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి కంప్లీట్గా. అలాగే ఆ గుంటల్లో కూడా మొత్తం ఫుల్గా వేసుకోకుండా ఒక హాఫ్ వరకు మాత్రమే ఇలాగ గరిటెతోటి పిండి వేసేసుకోండి. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక త్రీ ఫోర్ మినిట్స్ వరకు అయితే ఉడికించుకోండి. ఒకసారి చెక్ చేసుకోండి మధ్యలో ఇలా అడుగు వైపు మనకి చక్కగా ఫ్రై అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని రెండో వైపుకి ఈ విధంగా ఫ్లిప్ చేసుకోండి. ఇలాగ రెండో వైపు అవి ఫ్రై అయ్యే టైంలో మూత పెట్టుకోవద్దండి. మూత పెట్టుకోకుండా అలాగా ఓపెన్గానే ఇలాగ ఫ్రై చేసుకోండి. టూ సైడ్స్ కూడా చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మీకు ఇష్టం ఉంటే రెండో వైపు వేగేటప్పుడు కూడా ఆయిల్ వేసుకోవచ్చు అండి. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇంతేనండి. ఇలాగ ఫ్రై అయిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయి ఈ పెసరపప్పుతో ఈ గుంత పొంగనాలు. ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.